నమస్తే, welcome to Mahi media. తను మంచి నటి, ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఎన్నో సినిమాలు చేసింది, కానీ సరైన గుర్తింపు మాత్రం రాలేదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ హీరోయిన్ యాంకర్ గా కెరియర్ ను మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్ గా మారింది. నటిగా తనను తాను నిరూపించుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. అందం, అభినయంతో కుర్రాలను కట్టిపడేసింది. అలాగే తనదైన స్టైల్లో డాన్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది ఈ అమ్మడు. అంతేకాదు, అందంలోనూ ఈ చిన్నది అప్సరసే. చూస్తే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. తెలుగులోనే కాదు, తమిళ్లోనూ సినిమాలు చేసి మెప్పించింది. తన క్యూట్నెస్ తో కుర్రాలను కట్టిపడేసింది. ఈ క్రేజీ బ్యూటీ పేరు రెజీనా కసాండ్రా. తెలుగులో శివ మనసులో శృతి అనే సినిమాతో అడుగుపెట్టి ఎన్నో క్రేజీ ఆఫర్స్ అందుకుంది. శివ మనసులో శృతి తర్వాత రొటీన్ లవ్ స్టోరీ, కొత్త జంట, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, పిల్ల నువ్వులేని జీవితం మొదలగు సినిమాల్లో తను నటించిన పాత్రల ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ సినిమాలు చేసింది. ప్రస్తుతం బాలీవుడ్ లోనూ నటించింది ఈ బ్యూటీ. హీరోయిన్ గానే కాదు, స్పెషల్ సాంగ్స్ లోనూ మెప్పించింది. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఆచార్య సినిమాలో స్పెషల్ సాంగ్ లో కనిపించింది. రెజీనా సినిమాల్లోకి రాకముందు చిన్న వయసులోనే ఓ పిల్లల టీవీ ఛానల్లో యాంకర్ గా చేసింది. 14 సంవత్సరాల వయసులోనే రెజీనా కసాండ్రా ప్రసన్న లైలా జంటగా నటించిన తమిళ చిత్రం కందనాన్ మూన్ లో లైలా చెల్లెలుగా నటించింది. ఆ తర్వాత హీరోయిన్ గా మెప్పించింది. ప్రస్తుతం హిందీలో జెట్ అనే సినిమా చేస్తుంది రెజీనా. వరుసగా సినిమాలు చేసినప్పటికీ ఈ బ్యూటీకి అంతగా సక్సెస్ అందుకోలేకపోయింది.